మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఈరోజు వీడియో ద్వారా మీన రాశిలో గురువు ఉన్నాడు, అది లగ్నంతో సంబంధం లేదు, ఒకటి నాలుగు ఐదు ఏడు పది ఇలా స్థానాలతో కూడా సంబంధం లేదు. మీన రాశిలో గురువు ఉన్నాడు, గురుమహాదశ రాబోతుంది లేకపోతే గురుమహాదశ జరుగుతుంది, అది ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. మీన రాశిలో గురువు ఉన్నప్పుడు చాలా వరకు గురుమహాదశ చాలా చక్కగా ఉంటుంది. అందరికీ చక్కగా ఉంటుందంటే డెఫినెట్గా అందరికీ చక్కగానే ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే గురువు రాహుతో కలిసి ఉండకూడదు, కేతుతో కలిసి ఉండకూడదు, శనితో కలిసి ఉండకూడదు. గురువు ఒక్కడే ఉండాలి. లేకపోతే గురువుకి ఫ్రెండ్స్ అయిన రవితో కానీ కుజుడితో కానీ చంద్రుడితో కానీ వీళ్ళతో కలిసి ఉంటే చాలా వరకు బాగుంటుంది. ఒకవేళ శుక్రుడితో కలిసినా బాగానే ఉంటుంది అనమాట, ఎందుకంటే స్వస్థానం కాబట్టి. పాపగ్రహాలైన రాహువు, కేతు, శని ఈ మూడు గ్రహాలతో కలిసి ఉంటే మాత్రం కొంతవరకు ఆ బాగుండడం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండే అవకాశం ఉండదు అనమాట. సింగిల్గా ఉంటే మాత్రం ఇంకా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఇందులో ఈ పదహారు సంవత్సరాల్లో మంచి కీర్తి ప్రతిష్టలు పొందే అవకాశం ఉంటుంది. ఎలా ఉన్నప్పటికీ కూడా మొత్తం పదహారు సంవత్సరాలు కాబట్టి మనకి మంచి ఉద్యోగం రావచ్చు, లేకపోతే ఉద్యోగంలో ప్రమోషన్ రావచ్చు. బాగా తల్లిదండ్రులు పూర్గా ఉన్నప్పటికీ కూడా మనల్ని చదివించడం వలన ఈ గురుమహాదశలో మంచి కంపెనీలో జాబ్ రావడం, ఒక్కసారిగా స్థితి మారడం, ఊరు వదిలి వెళ్ళిపోవడం, ఒక మంచి ప్లేస్కి వెళ్ళిపోయి అక్కడ కొంత గౌరవంగా బతకడం, హాస్టల్లో చదువుకున్న వాళ్ళు లేదంటే ఏదో చాలా కష్టంగా చదువుకున్న వాళ్ళు కూడా చాలా కంఫర్ట్గా బతికే అవకాశం ఉంటుందన్నమాట. కంఫర్ట్గా ఏసీలు లేకపోతే మంచి లగ్జరీ లైఫ్ కూడా లీడ్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతోపాటు ఈ పదహారు సంవత్సరాల గురుమహాదశలో అభివృద్ధి అంటే ఏంటంటే వివాహం జరగడం కానీ, పిల్లలు పుట్టడం కానీ, ఆస్తులు కొనుక్కోవడం, ఇల్లు కట్టుకోవడం, అందరిలోనూ కూడా కుటుంబంలో మీ కుటుంబం టాప్ అనిపించుకునేలా ఉండడం, మీ పద్ధతి టాప్ అనుకోవడం, మీరు ఇచ్చే సలహాలకు వాల్యూ పెరగడం, ఇలా గురుమహాదశ అనేది చక్కగా ఉంటుంది. అయితే గురుమహాదశ రాగానే వెంటనే ఎలా ఉంటుందంటే కాదు, కనీసం ఒక ఐదారు సంవత్సరాల తర్వాతే ఉండే అవకాశం ఉంటుంది. ఇదేంటి మెలికంటే గురుమహాదశ ముందు రాహుమహాదశ వస్తుంది. రాహుమహాదశలో చాలా వరకు డ్యామేజ్ జరుగుతుంది. ఆ డ్యామేజ్ అనేది ఎంత స్థాయిలో జరిగిందనేది దాన్ని బట్టి దాన్ని పూడ్చుకోవడం గురుమహాదశలో చా స్టార్ట్ చేస్తూ ఉంటాం అన్నమాట. అయితే ఏంటంటే మనం ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. రాహుమహాదశలో ఎక్కువ శాతం ఏంటంటే వ్యసనాలు, భ్రమలు, లేని దానికోసం పోరాడడం, ఇలా నలిగిపోయి ఉంటాం. ఇక ఈ గురుమహాదశలో వచ్చినాక కొంతవరకు ఇలా కాదు లైఫ్, ఇలా ఉండాలని కోరుకుంటాం. దానికోసం ప్రయత్నం చేస్తూ ఉంటాం, కష్టపడుతూ ఉంటాం. కొన్నిసార్లు అది ఫెయిల్ అవుతుంది, కొన్నిసార్లు సక్సెస్ అవుతుంది. ఇలా కింద మీద పడి ఏదో రకంగా ఒక ఐదు ఆరు సంవత్సరాలకి ఏదో ఒకటి సాధించే అవకాశం ఉంటుంది. అంటే ఉద్యోగంలో కుదురుకోవడమో, వ్యాపారంలో కుదురుకోవడమో, సాఫ్ట్వేర్లో కుదురుకోవడమో, రాజకీయాల్లో కుదురుకోవడమో, సినిమాల్లోనో టీవీల్లోనో ఇందులో ఒక దాంట్లో ఒక పర్మనెంట్గా ఒక ఫేమ్ వచ్చి చక్కగా నడిచే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఏంటంటే కొంతవరకు ఊహలు పక్కన పెట్టేయాలి. గురుమహాదశ వచ్చేసరికి ఏంటంటే ప్రతి మనిషికి కూడా కంఫర్ట్ అలవాటు అయిపోతుంది. అప్పుడు వరకు గాడి చాకరీ చేసినోడు కూడా ఇప్పుడు నేను ఇలాంటి చేయలేను అనేస్తాడు. ఎందుకంటే గురువు కంఫర్ట్ కారణం. ఖచ్చితంగా అప్పటి వరకు పుల్లలా ఉన్నోడు కూడా వై లావు అయిపోయే అవకాశం ఉంటుంది. షుగర్ కూడా గురుమహాదశలోనే ఎక్కువ శాతం అందరికీ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కూర్చొని కదలనప్పుడు వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చే వ్యాధి షుగర్ వ్యాధి, బీపీలు కాబట్టి షుగర్ తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ దాటిన వాళ్ళకి ఒళ్ళు పెరగడం మొదలు పడుతుంది. ఈ దశలో కూడా మీరు వాకింగ్లు మానకూడదు. ఎంత కష్టంగా అంటే లేవబుద్ధి అవదు, పడుకోబుద్ధి అద్ది, ఒకవేళ మనం లేచినా చేసేది ఏమున్నట్టు అనిపిస్తుంది. ఇవన్నీ పట్టించుకోకుండా ఎప్పుడు ఎలా ఉన్నా అలా ఉండడం చాలా మంచిది. ఇక దీంతో పాటు గురువులో రాహు వచ్చినప్పుడు, గురువులో కేతు అంతర్దశ వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే గురువులో శని అంతర్దశ వచ్చినప్పుడు మాత్రం విపరీతంగా ఇబ్బందులు ఉంటాయి. నిజంగా నరకం చూపించేస్తాడు. కాబట్టి మీన రాశిలో గురువు ఉన్న వాళ్ళకు కూడా నరకం చూపిస్తాడు గురువులో శని, అందులో ఏమాత్రం డౌట్ లేదు. కాబట్టి ఆ మూడేళ్ళు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ గురుమహాదశలో ఏంటంటే మనం షార్ట్కట్లో సంపాదించాలనుకుంటున్నాం. షేర్ మార్కెట్ అను, గ్యాంబ్లింగ్ అను, బెట్టింగ్లను, లేకపోతే ఏదైనా రాజకీయ రంగంగా కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ ఒకసారిగా అద్భుతం జరగాలని కోరుకుంటాం. కానీ కోరుకుంటాం కానీ కోరుకుంటాం తప్పని నేను ప్రాక్టికల్గా పనిచేయమన్నమాట. ఊహల్లోనే ఉంటాం, తెల్లవారులు ఆలోచిస్తాం అంతే తప్ప అది నిజంగా చేయాలంటే భయం వేసేస్తుంది. డబ్బులు పెట్టి పెట్టాలంటే భయం వేస్తుంది. ఎందుకంటే అప్పుడు దాకా పడి పడి వచ్చాం కదా, కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి కొంతవరకు ఈ నెగిటివ్స్ అన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ తెలివిగా ముందుకు వెళ్తే గురుమహాదశలో తొందరగా కలిసి వచ్చి ఇప్పుడు నేను చెప్పిన అన్ని రకాల అభివృద్ధి, చక్కటి లైఫ్ ఏర్పడే అవకాశం ఉంటుంది. మంచి మంచి ఆస్తులు కొనుక్కోవడం, బాగా సెటిల్ అవ్వడం జరుగుతుంది. నచ్చినట్టుగా లైఫ్ వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక ఇక్కడ మూడు నక్షత్రాలు ఉంటాయి, పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి. ఈ మూడు నక్షత్రాలు ఎక్కడ గురువు ఉన్నా సరే మే ఈ గురు మహాదశ అనేది చాలా చక్కగానే యోగించే అవకాశం ఉంటుంది. ఇబ్బంది ఏమి ఉండదు, అన్ని రకాలుగా బాగుంటుంది. అయితే గురు మహాదశలో ప్లస్ ఏంటంటే మనం చేసే దైవారాధనలు కలిసి వస్తాయి. మీరు పూజలు చేసినా, వ్రతాలు చేసినా, ఏమి చదివినా, శ్లోకాలు చదివినా, మంత్రాలు చదివినా, ఏడు శనివార వ్రతాలు లేకపోతే ఏవైనా సరే చేసిన దైవ దర్శనాలు చేసుకున్న, తిరుపతి వచ్చాను చాలా బాగుంది, యాదగిరి గుట్టలు వచ్చాను చాలా బాగుంది, శ్రీశైలం వచ్చే వెళ్ళొచ్చాను చాలా బాగుంది అనిపించేలానే దైవ దర్శనాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే దోషానికి సంబంధించిన శని జపం చేయించుకున్నాను, గురువు జపం చేయించుకున్నాను చాలా బాగుంది, రాహుకేతు పూజ చేయించుకున్నాను చాలా బాగుంది. ఇది గురుమహాదశలోనే అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే గురువు ఆ బలాన్ని తీసుకొస్తాడు. అక్కడ పూజ వల్ల మనకి ఏ అయితే బెనిఫిట్స్ రావాలో గురువు తీసుకొచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా దోషాలను తొలగించుకుంటూ గురుమహాదశలో ముందుకు వెళ్తే మాత్రం లైఫ్ చక్కగా ఉంటుంది.